Hi friends, welcome back to my channel hemalucky786. ఈరోజు నేను పప్పుచారు చేయాలనుకుంటున్నాను. దానికోసం ముందుగా పప్పుని టమాటాని 2 సార్లు కడుక్కొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా కవ్వం కొట్టాలి. చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. చింతపండుని ఒక 2-3 సార్లు కడుక్కొని దీన్ని ఒక అరగంట ముందు నానపెట్టుకున్నాను. ఇందులో ఒక ముల్లంగి, ఒక 4 బెండకాయలు, ఒక వంకాయ వేసుకుంటున్నాను. నా దగ్గర ఇవే ఉన్నాయి. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే ఆనపకాయ కానీ క్యారెట్ అలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా కట్ చేసి ఒక 2-3 టైమ్స్ కడుక్కున్నాను. ముందుగా ఇందులో పప్పుని ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకున్నాను. అది వేసుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, వంకాయ, ముల్లంగి కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే చింతపండు రసాన్ని ఇందాక నానపెట్టుకున్నాను కదా, ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా చింతపండు రసం వేసుకున్నాక ఒక 3 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకొని ఇది ఒక పొంగు వచ్చేటంత వరకు ఉంచి బాగా మరగనివ్వాలి. చూసారా, ఇలా మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడే దీంట్లోని కావాల్సినవన్నీ వేసుకోవాలి. ఇందులోకి ఉప్పు, కారం, కొంచెం పసుపు, sambar మసాలా, కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, అన్నీ వేసుకున్నాక ఇలా ఉంటుంది అనమాట కలరు. ఇది బాగా మరగనివ్వాలి. మరిగాక తాలింపు పెట్టుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, sambar మరిగిపోయింది. ఇంకా దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపులోకి ఒక ఆనియన్ సన్నంగా పొడుగ్గా కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ,
Daddy, daddy, daddy,
ఇలా వెల్లుల్లిని దంచి వేసుకో.
daddy.
ఇవన్నీ ఇలా బాగా వేయాక ఇందులో వేసేయడమే. అంతేనండి sambar. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.